ప్రస్తుతం మనం అవనీ ఫామ్లో ఉన్నటువంటి ఫుడ్ ఫారెస్ట్లో ఉన్నాం. 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో 5 ఎకరాల్లో ఈ ఫుడ్ ఫారెస్ట్ను వీరు సాగు చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఫుడ్ ఫారెస్ట్ కాన్సెప్ట్ ఏంటి, దీంట్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, ఎంత దిగుబడి వస్తుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ ఫుడ్ ఫారెస్ట్ కాన్సెప్ట్ ఏంటి అసలు?
ఇది యాక్చువల్గా మనం దీన్ని ఫుడ్ ఫారెస్ట్ అని ఎందుకు పెట్టుకున్నాము అంటే దీంట్లో అన్ని రకాల more than 40+ varieties of fruit varieties ఉన్నాయి.
ఓకే,
సో దీంట్లో ఎప్పుడు వచ్చినా ఇది ఒక అంటే అడవిలోకి పోతే మనకి ఏదో ఒకటి దొరుకుతుంది కదా.
అవును.
ఇంతకుముందు అడవులు అసలు అంతరించిపోయినాయి, ఇంతకుముందు ఉండే ఇప్పుడు అసలు లేవని చెప్పొచ్చు. అంటే అన్ని రకాలు ఉండేటివి అప్పుడు, ఏ కాయలు అంటే ఆ కాయలు. ఇప్పుడు రేగి పండ్లకు సీజన్ వస్తే రేగి పండ్లు అవి ఎక్కడ పోతే అక్కడ బాగా దొరికేటివి అన్నట్లు. సో ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే మనమే ఒక ఫారెస్ట్ ని క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఇంత పెద్ద ఫామ్ ఉంది కదా, 65 ఎకరాలు, ఒక దీనికి ఒక 5 ఎకరాలు అన్ని కేటాయించడం జరిగింది. ఎక్కడెక్కడో ఏదో ఒక్కొక్క తోట అట్లా కాకుండా అన్ని రకాలు కలిపి పెడితే ఎలా ఉంటది, అన్ని రకాల పండ్ల చెట్లు అంటే crop డైవర్సిటీ లాగా, అంటే మనం బయోడైవర్సిటీ అంటాం కదా, సో crop డైవర్సిటీ ఇక్కడ కూడా అంతే.
ఓకే.
అన్ని రకాల సో భిన్న జాతుల పండ్ల మొక్కలు ఉంటే గ్రోత్ ఎలా వస్తుంది ఏంటి, ఇది అందరికీ తెలిసిందే. 5 లేయర్ మోడల్ అంటాం కదా, పాలేకర్ గారు 5 లేయర్ మోడల్ కొద్దిగా మాడిఫై చేసి పెట్టడం జరిగింది.
ఓకే.
ఇందులో ఏంటంటే అందులో మనం 5 feet 5 feet ఉంటుంది, ఇందులో 7 feet 7 feet పెట్టుకోవడం జరిగింది.
అంటే 7 feet distance ఉందా?
అవునండి, ఎటు చూసినా ఇప్పుడు ఈ రోకి ఈ రోకి 7 feet ఉంటుంది, మళ్ళీ మొక్కకి మొక్కకు కూడా 7 feet ఉంటుంది గ్యాప్.
ఓకే.
సో చిన్నగా ఉంటే మనము చిన్న ట్రాక్టర్ తోటి కూడా కల్టివేట్ చేసుకోవచ్చు, బట్ కొంచెం పెద్దగా అయినాయి కాబట్టి అసలు ట్రాక్టర్ కూడా పోదు, చిన్న ట్రాక్టర్ కూడా. మళ్ళీ మనం అన్ని బెడ్స్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది పెట్టి ఇప్పుడు ఎగ్జాక్ట్ గా 6 months plus అయింది అంతే.
ఓకే.
ఇప్పుడే మీరు చూస్తే అసలు మునగ కానీ అరటి కానీ, అరటి అయితే మీరు చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద గెలలు వచ్చేసాయో అసలు. ఇంకా అవన్నీ కూడా గెలలు వేయడానికి రెడీగా ఉన్నాయి, పువ్వు వచ్చేసి. మళ్ళీ మునగ చూస్తే మొత్తం ఇలా మాకు మునగ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఇప్పుడు మేము 1 టన్ను కాయలు తెంపింటాం ఇందులో. మునగ ఇంటర్ crop లోని అన్ని తెంపినాం.
ఓకే.
జస్ట్ 6 months అయిన తర్వాత ఇప్పుడు జస్ట్ ఒక 15 to 20 days అన్ని హార్వెస్ట్ చేసాం, ఇంకా మస్తు వస్తాయి అన్నట్టు. సో గ్రోత్ బాగుంది మనకు. తర్వాత చూస్తే క్వాలిటీ కూడా చాలా బాగా క్వాలిటీగా హ్యాపీగా హెల్దీగా పెరుగుతున్నాయి. ఏ పెస్ట్ లేదు, ఏమీ లేదు.
ఓకే.
చూసినట్లయితే ఏ డెఫిషియన్సీ కూడా లేకుండా చాలా బాగా గ్రో అవుతున్నాయి మొక్కలన్నీ కూడా.
అంటే ఎన్ని జాతుల మొక్కలు ఉన్నాయి ఈ ఫుడ్ ఫారెస్ట్లో మొత్తంగా?
మీకు ఈ ఫుడ్ ఫారెస్ట్ లో అంటే ఇప్పుడు మీకు మేజర్ గా మునగ, అరటి, దాని తర్వాత పపాయ, జామ, తర్వాత సిట్రస్.
ఓకే.
సిట్రస్ లో మీకు బత్తాయి ఉంది, లెమన్ ఉంది, తర్వాత ఆరెంజ్ కూడా కొన్ని పెట్టుకోవడం జరిగింది.
అంజీర్ కూడా
అయితే ఇవి సిట్రస్ జాతి. సిట్రస్ జాతి తర్వాత మనకు జామ చెప్పేసాను. జామలో ఒక 2 వెరైటీస్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత మ్యాంగోలో ఒక 5 వెరైటీస్ ఉన్నాయి దీంట్లోనే.
ఓకే.
తర్వాత అల్లనేరేడు, అల్లనేరేడులో మళ్ళా చిన్న నేరేడు, సీడ్లెస్ నేరేడు ఉంది, అది ఉంది, కిల్లి నేరేడు అంటారు, అది కూడా ఉంది నేరేడు. తర్వాత వచ్చేసి సీతాఫలు, రామాఫలు, లక్ష్మణ ఫలు కూడా దీంట్లో పెట్టుకోవడం జరిగింది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మళ్ళీ మనం చూస్తే అంజీరు ఉంది, ఆ అంజీరు తర్వాత వచ్చేసి మనకు లీచీ ఉంది, ప్యాషన్ ఫ్రూట్ ఉంది, తర్వాత ఉసిరి ఉంది, సిట్రస్ జాతి కిందకే వస్తుంది. ఉసిరిలో 2 రకాల ఉసిరి ఉంది, మనం రౌండ్ వెరైటీ ఒకటి, ఇంకొకటి చీమ ఉసిరి, చిన్న ఉసిరి ఉంటది కదా, ఆ ఉసిరి ఉంది, రెడ్ కలర్ ఉసిరి ఉంది. ఉసిరిలోనే మూడు వెరైటీ ఉన్నాయి. స్టార్ ఫ్రూట్ ఉంది, తర్వాత బేల్ ఉంది, బేల్ అంటే మీకు మారేడు ఉంది, తర్వాత వెలగపండు, వెలగపండు ఉంది, తర్వాత రేగి పండు ఉంది, తర్వాత వచ్చేసి మీకు అవకాడో ఉంది, తర్వాత మెకడోమియా ఉంది, మెకడోమియా నట్స్, డ్రై నట్స్ అది ఉంది, లీచీ చెప్పేశాను కదా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ పనస ఉన్నాయి దీంట్లో, తర్వాత స్టార్ ఫ్రూట్, అవకాడో ఇవి.
హ్మ్.
తర్వాత వచ్చేసి ఇప్పుడు దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి కదా మీకు సాగు కాలంలో ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ.
అంటే వీటి సాగు కాలం ఎంత అసలు? హ్మ్.
ఫస్ట్ మాకు దీంట్లో మునగ crop వచ్చేసింది.
హ్మ్.
ఫస్ట్ crop రావడం మునగ వచ్చింది. మునగ అయిపోక ముందే మనకు మళ్ళీ ఇప్పుడు పపాయ వచ్చేస్తుంది.
హ్మ్.
పప్పాయ కూడా చాలా హెల్దీగా అసలు 6 months కే అన్ని ఫ్రూట్ బేర్ అయిపోయినాయి.
ఓకే.
ఇంకా అవన్నీ ఫ్రూట్ సెట్ అయినాయి, మెచ్యూరిటీ స్టేజ్ లో ఉన్నాయి అన్నట్టు.
అంటే 5 లేయర్ విధానంలో మీరు ఈ సాగు చేస్తూ ఉన్నారు కదా!
తర్వాత
దిగుబడి బానే ఉందా? అంటే అన్ని పంటల్లో కూడా?
చాలా బాగుంది అసలు.
హ్మ్.
మనము మోనోక్రాప్ కన్నా ఇంటర్ crop అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది. మళ్ళీ అవిసె కూడా నాటుకోవడం జరిగింది దీంట్లో, ఆవుల కోసం.
హ్మ్.
అట్లా చూస్తే అక్కడ అవిసె, అది ఆవులకి వేస్తాము మనం కూడా అది కర్రీ చేసుకొని తింటారు ఆకుకూర, చాలా బాగుంటది, నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో మళ్ళీ తర్వాత వచ్చేసి మనకు టీక్ వుడ్ ఉంది, శ్రీగంధము ఉంది అక్కడక్కడ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత ఇంకా ఫ్రూట్స్ లో నేను మర్చిపోయిన బిక్కి పండ్లు ఉన్నాయి, పియర్స్ ఉన్నాయి, అదే బేరీ కాయలు అంటారు కదా, పియర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా నేను అన్ని రాసుకొని ఉన్నా, చూస్తే కూడా గుర్తుపడుతుంది.
ఓకే. పర్లేదు. మీరు అంతర పంటగా కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే వేరుశెనగ కూడా పండిస్తూ ఉన్నారు.
ఇదిగోండి పల్లి. అవును, ఇప్పుడిప్పుడే ఇది ఇప్పుడే బుడ్డలు అదే ఇవన్నీ ఇంకా లోపలికి ఇవన్నీ కాయలు అవుతాయి మనకు, ఇప్పుడే ఊడలు దిగుతా ఉన్నాయి.
వేరుశెనగ కాయలు వస్తూ ఉన్నాయి. ఓకే. హ్మ్.
సో ఇదేంటి అంటే మనము కవర్ crop లాగా, కవర్ crop అంటే గడ్డి అది ఇది రాకుండా దీనికి పెట్టే వాటర్ దీనికి సరిపోతాయి కాబట్టి వేరుశెనగను కూడా అంతర పంటగా వేసుకోవడం జరిగింది.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఏంటంటే ఇది నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తది చెట్లకి బాగా సపోర్ట్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏంటి అంటే ఇది ఇప్పుడు కవర్ crop అంటే అన్నిటికన్నా గ్రౌండ్ crop ఇది. సో అన్నిటికన్నా ఇప్పుడు 5 లేయర్ అనుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో యాక్చువల్గా 50 by 50 చెప్తారు, ఇందులో 60 by 60 పెట్టుకోవడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్క బిట్టు 60లో పెట్టుకుంటే అందులో మధ్యలో అటు అన్ని సైడ్ల నుంచి మధ్యలో చూస్తే సెంటర్ లో ఒక కొబ్బరి చెట్టు వస్తుంది, చాలా హైట్ అవుతుంది, పెద్దగా అవుతుంది కాబట్టి అన్నిటికీ షేడ్ లాగా.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత మ్యాంగో వచ్చేసే తలకి ఎడ్జెస్ లో అది ఇంకా పెద్దగా అవుతుంది.
హ్మ్.
చింత కూడా ఉంది దీనికి, చింత మ్యాంగో వచ్చేసి ఎడ్జెస్ లోకి వెళ్ళిపోతుంది, పెద్ద వృక్షాలు కాబట్టి.
హ్మ్. ఓకే.
తర్వాత మ్యాంగో చింత అయినాక నేరేడు, నేరేడు థర్డ్ లేయర్ కింద వస్తది. మళ్ళీ ఫోర్త్ లేయర్ కింద వచ్చేసేతలకి మనకు సిట్రస్, జామ ఇవన్నీ వస్తాయి. ఫిఫ్త్ లేయర్ కింద వచ్చేసేతలకి మనకు ఈ కింద వేసుకునే గ్రౌండ్ క్రాప్స్ వస్తాయి.
ఓకే. వేరుశనగ.
ఇంకా మనం 6 లేయర్స్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మాకు దీంట్లో ఇంకా కింద క్రీపర్స్ కూడా ఉన్నాయి, ప్యాషన్ ఫ్రూట్ అలాంటివి కూడా వేసుకోవడం జరిగింది.
ఓకే.
మళ్ళీ ఇంకా మేము ఇప్పుడు దీంట్లో పసుపు నాటుతాం, ఇది అయిపోయిన తర్వాత, వేరుశెనగ అయిన తర్వాత, ఎందుకంటే షేడ్ లో పసుపు చాలా బాగా వస్తది. ప్లస్ ఇవి రైజ్డ్ బెడ్స్ కూడా చేసుకోవడం జరిగింది, ప్రతి ఒక్కటి కూడా కాలువలాగా మనకు నడవడానికి అంతా. మళ్ళీ ఇది మనం చూస్తే ఈస్ట్ వెస్ట్ రోస్ లో వేసుకోవడం జరిగింది, గాలి అటు ఇటు మనకు బాగా ఉండడం కోసం. సో ఈ విధంగా అంటే మనకు మామూలుగా మనం ఏ crop చూసుకున్నా మీరు మ్యాంగో కానీ, జామ కానీ, లేక పనస, లేక సపోటా, లేక నేరేడు, అది మోనోక్రాప్ గా వేసుకుంటే ఏమైతుంది అంటే మనం చెట్టు చెట్టు గ్యాప్ ఎక్కువ పెట్టేసుకుంటాం, మళ్ళీ దానివల్ల తక్కువ మొక్కలు పడతాయి.
ఓకే.
ఇప్పుడు మనకు ఒక ఎకరాకి ఇక్కడ దగ్గర దగ్గర 1000 మొక్కలు మనకు రఫ్ గా వేసుకుంటే ఎకరాకి 1000 చెట్లు. సో ఎకరాకి 1000 అంటే 5 ఎకరాలకి 5000 చెట్లు ఉన్నాయి దీంట్లో.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఏంటి మనకు, ఇప్పుడు మీరు చూసినట్లయితే మునగ అవన్నీ చూడండి, అది ఇప్పుడు మన crop అయిపోగానే అది ప్రూనింగ్ చేస్తాం. అంటే దీంట్లో కొంచెం ఫస్ట్ లో మేనేజ్మెంట్ కొద్దిగా అంటే వర్క్ ఉంటది, మాన్యువల్ వర్క్, కలుపు అది ఇది తీసుకోవడానికి, బెడ్స్ వేసుకోవడానికి, వచ్చిన చెట్లన్నీ స్టేకింగ్ చేసుకోవడానికి, అదే కట్టడానికి, కర్రలు అవి ఇవి కట్టడానికి.
ఓకే.
ఇప్పుడు ఈ బెడ్స్ మీద అసలు ఈ చెట్లు చూడండి, 6 నెలలకి ఇంత పెద్ద అరటి అసలు ఇట్లా పెరుగుతుందని ఎవ్వరు అనుకోరు, అంత పెద్దగా పెరిగినాయి. మళ్ళీ అసలు మీరు చూస్తే మునగ అలా చూడండి, ఆ వెరైటీని బట్టి కూడా ఎంత హెల్దీగా.
ఓకే. ఎరగ్గాసింది అక్కడ.
ఇక్కడ చూసినట్లయితే
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జామకాయలు
జామ చూడండి,
వచ్చేసినాయి, చాలా పెద్దగా ఉన్నాయి కూడా.
తర్వాత ఇది చూడండి, ఇక్కడ మీకు టీక్ వుడ్, అసలు ఆకులు కానీ ఏది చాలా బాగా హెల్దీగా.
ఓకే. ఇక్కడ చూసుకున్నట్లయితే పపాయ కూడా ఇప్పుడిప్పుడే పిందెలు వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు పిందెలు ఉన్నాయి, కొన్ని ఆల్రెడీ కాయలు వచ్చేసినాయి మనకు. అక్కడ చూడండి అసలు పోషకం
ఓకే. ఓకే. ఇక్కడ చూసుకున్నట్లయితే జామ వచ్చింది.
చూడండి ఎంత హెల్దీగా బాగా గ్రో అవుతా ఉన్నాయి.
కింద చూసుకుంటే చాలా పెద్దగా వచ్చింది కాయ.
సో అంటే 6 months కి అసలు ఇంత చిన్న మొక్కలు పెడితే ఇంత బాగా గ్రో అవుతుందా ఏంటి ఎట్లా అని ఇక్కడ ఇవి చూడండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు
అసలు ఈ మునగ చూడండి, అందరూ ఈ ఫామ్ లోకి వచ్చిన వాళ్ళు అసలు మునగ మీకు 6 months కే ఇంత బాగా crop వచ్చింది, హార్వెస్ట్ అవుతుంది, తెంపుతున్నారంటే చాలా ఆశ్చర్యపోతా ఉన్నారు. అంటే ఇంత ఫాస్ట్ గ్రోత్ 6 months లో ఇంత crop 6 months తర్వాత స్టార్ట్ అవుతుంది ఫస్ట్ crop. చూడండి ఎంత పెద్ద పెద్ద సైజు, క్వాలిటీ ఆఫ్.
అంటే అసలు ఏ ఏ ఎరువులు వాడుతూ ఉన్నారు ఇంత crop రావడానికి?
సరే ఇప్పుడు మొక్క పెట్టే ముందు ఆ గుంతలు తీసి, అదే లోపట పెట్టడానికి ముందు తీసి ఎరువు, సేంద్రియ ఎరువే వేసుకోవడం జరిగింది. ఏమీ లేదు, సేంద్రియ పదార్థమే కావాలి మొక్కలకి, అది తప్ప ఇంకేం లేదు. మనము కెమికల్ ఫార్మింగ్ లో అయితే మనం సేంద్రియ పదార్థం వేసినా కానీ కింద వాళ్ళు ఎన్పికేలు అని యూరియా, డిఏపి అవి వేస్తా ఉంటారు కదా, అది వేయడం వల్ల అసిడిక్ అయిపోయి కింద మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి ఉండవు.
ఓకే.
సో సేంద్రియ ఎరువు వేసుకున్నా కానీ వాళ్ళు కొన్ని రోజులు మట్టుకే ఉంటది, బట్ అవి మైక్రో ఆర్గానిజమ్స్ అంటే సూక్ష్మజీవులు ఉంటేనే మొక్కకు బాగా అందిస్తాయి.
సో సేంద్రియ పదార్థం చేస్తేనే చెట్లు బాగా హెల్దీగా ఉంటాయి. మనం తినే ఆహారంలో కూడా కెమికల్ ఫ్రీ ఫుడ్ వస్తుంది, మనము హెల్దీగా ఉంటాము, మన బాడీలో కూడా కెమికల్స్ అన్నవి పోకుండా ఉంటాయి. మళ్ళీ తర్వాత భూమి కూడా చాలా హెల్దీగా, అంటే ఆరోగ్యకరమైన భూమిని మనం మళ్ళీ మన భావితరాలకు ముందు తరాలకు అందించిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనం ఇప్పుడు ఎక్కువగా పొల్యూట్ చేసేది భూమిని, నీళ్ళను, గాలిని అన్నిటిని పొల్యూట్ చేస్తాను. మనం అందరం డబ్బు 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 కావాలి, డబ్బులు సంపాదించాలి, మాకు పంట దిగుబడి ఎక్కువ కావాలి అనుకుంటున్నారు. ఒక్కసారి పంట దిగుబడి కావాలి చూడాలనుకున్న వాళ్ళకి ఈ ఫామ్కి వచ్చి చూడొచ్చు. అంటే న్యాచురల్ గానే, అంటే మనం సేంద్రియ పదార్థాలే ఇచ్చి, బయో ఇన్పుట్సే ఇచ్చి ఎంత బాగా క్వాలిటీగా మనం పంటలు తీస్తున్నాం ఒక్కసారి చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు. అసలు ఇప్పుడు ఒక విజువల్ తీయండి మీరు, అసలు 6 months కి అక్కడ చూడండి పప్పాయి కాయలు ఎంత బాగా వచ్చాయో, ఈ అరటి చెట్లు మొద్దులు చూడండి ఎంతెంత పెద్దగా వచ్చాయో.
ఎంత పెద్దగా వచ్చాయో.
ఆ ఎరువులు తప్ప ఏం వేయలేదు సార్. భూమిలో చెట్టు నాటే ముందు ఒక్కసారి ఎరువు వేసుకోవడం జరిగింది కింద మొక్క నాటే ముందు.
ఓకే
అది కూడా వేపపిండి, కానగపిండి, తర్వాత మన ఎరువు అదేంది ఆ మన డైరీలో ఉన్న ఆవుల ఎరువు అది కింద వేసుకోవడం జరిగింది నాటే ముందు.
ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి మీరు కలుపు తీపిస్తుంటారు దీంట్లో?
అయితే కలుపు అన్నది వర్షాకాలంలో బాగా మాకు కలుపు బాగా వచ్చేది సార్. ఇప్పుడు యాక్చువల్గా మనం ఈ ఇంటర్ crop ఇది మనం పల్లి వేసుకున్నాం కదా, పల్లి వేసుకోవడం వల్ల వాటర్ బాగా పెట్టాల్సి వచ్చింది. దీనివల్ల తుంగ అన్నది బాగా వస్తుంది, తుంగ గరిక వస్తుంది. దాన్ని మేము ఇప్పుడు కొంచెం మాన్యువల్ గా తీయడం జరుగుతా ఉన్నది అన్నట్టు. దానికోసం మనకు 2 నెలలకు ఒకసారి అయితే కలుపు తీస్తా ఉన్నాం మాన్యువల్ గా.
ఓకే.
ఇంకా మనం మెషినరీస్ టిల్లర్ కూడా కొడతాం దీని మధ్యలో, పవర్ టిల్లర్ అన్నది కొట్టడం జరుగుతుంది.
ఓకే.
దాని తర్వాత ఇక్కడ చూడండి నల్ల జామ ఇది ఉన్నది. సో చాలా రకాలు ఉన్నాయి, ఇంకా చెప్పను చాలా.
ఏంటి అసలు అంటే ఈ crop మొత్తాన్ని ఏం చేస్తూ ఉంటారు మీరు?
దీన్ని మొత్తం ఇప్పుడు ఎక్సెస్ గా మనం బాగా మునగ వస్తా ఉంది. మునగ మేము వచ్చేసి షాప్స్ కి ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తా ఉంటారు.
ఓకే.
మాది మిల్క్ వ్యాన్ రెగ్యులర్ గా హైదరాబాద్ సిటీకి వెళ్తా ఉంటది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి స్టోర్స్ వాళ్ళకు ఆ వ్యాన్ తో పాటు పంపిస్తా ఉన్నాం.
ఓకే.
చాలా బాగా క్వాలిటీ వాళ్ళు తీసుకున్న వాళ్ళు, తిన్న వాళ్ళు, షాప్స్ వాళ్ళు కీపింగ్ క్వాలిటీ కూడా బాగుంది. ఎందుకంటే మనము కెమికల్స్ వేయట్లేదు కదా, సో ఎక్కువ రోజులు కూడా ఉంటున్నాయి అన్నట్టు నిల్వ కూడా.
ఓకే.
సో అందుకు స్టోర్స్ వాళ్ళకి ఇస్తా ఉన్నాం.
మేడం, ఈ వెరైటీ ఏంటి?
సో ఇందులో మనకు 2 వెరైటీస్ ఆఫ్ పప్పాయి నాటుకోవడం జరిగింది సార్.
ఓకే.
ఒకటి వచ్చేసి నంబర్ 15 వెరైటీ, ఇంకొకటి వచ్చేసి red lady papaya. So number 15 variety papaya ఇది చూసుకున్నట్లయితే ఇంతకుముందు దీంట్లో రెడ్ లేడీ నెంబర్ 15 కూడా ఓన్లీ పప్పాయ సాగు చేసాం మనం, అది ఓన్లీ మోనోక్రాప్ గా.
ఓకే.
దీంట్లో ఇంటర్ crop గా పెట్టుకోవడం జరిగింది. బట్ ఇంటర్ crop అయినా యాక్చువల్గా పప్పాయకు బాగా వైరస్ అది ఇది వస్తుంది అంటారు. బట్ ఇప్పటి వరకు అయితే మాకు ఏది లేదు, డిఫెక్ట్ కానీ డిసీజ్ కానీ వైరస్ కానీ ఏది లేదు. ఫ్రూట్ సెట్ కూడా మీరు చూసినట్లయితే చూడండి కింద నుంచి ఎంత బాగా ఫ్రూట్ సెట్టింగ్ అయిందో, కాయలన్నీ కూడా ఎంత బాగున్నాయి. ఇది 6 months plus, ఇప్పుడు 6 months దాటింది అంతే.
ఓకే.
సో ఇంతగా ఫ్రూట్ కింద మొదలు సైజు కూడా చూస్తే డ్రిప్ ద్వారా వాటర్ ఇస్తాం. మళ్ళీ పోషకాలు వచ్చి అన్నిటికీ ఒకటే పోషకాలు సార్, అన్నిటికీ ఒకే స్ప్రే.
ఓకే.
ఎవ్రీ వీక్ లో మేము ఒకసారి దీనికి డ్రిప్ లో ఏమిస్తాము అంటే ఆయిల్ కేక్స్ ని వచ్చేసి ఫర్మెంట్ చేసేసి దాంట్లోనే బయో ఎంజైమ్స్ కూడా కలిపి జీవామృతము బయో ఎంజైమ్ కలిపి ఒకసారి ఇస్తాము.
ఓకే.
ఒకసారి ఆయిల్ కేక్ ప్లస్ బెల్లం వేసేసి 2 to 3 days ferment చేసేసి దాన్ని కూడా డ్రిప్ లో వదులుతాం అన్నట్టు.
ఓకే.
ఇంకా పైన స్ప్రే ఎప్పుడైనా పెస్ట్ ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు స్ప్రే కూడా మట్టి ద్రావణం ఎక్కువ కొడతా ఉంటాం. దాంతోపాటు సిట్రస్ బయో ఎంజైమ్ వాడతాం. బయో ఎంజైమ్స్ లో కూడా 3 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
అలా మనం పెస్ట్ మేనేజ్మెంట్ కానీ సో డిసీజ్ మేనేజ్మెంట్ అలా చేసుకుంటాం అన్నట్టు.
ఓకే. సునంద గారు, ఫుడ్ ఫారెస్ట్లో ఎక్కువగా అరటి అలాగే మునగ ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఏంటి కారణం ఏంటి? అసలు అరటిలో ఎన్ని రకాల అరట్లు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇక్కడ ఫుడ్ ఫారెస్ట్ లో చాలా ఎక్కువగా అంటే ఆల్టర్నేట్ లైన్స్, అంటే ఒక లైన్ అక్కడ మీరు చూసినట్లయితే అరటి వేసుకోవడం జరిగింది. ఈ లైన్ లో చూసినట్లయితే మునగ, అది కూడా ఎలా వేసుకున్నాము అంటే ఇప్పుడు అరటి ఆల్టర్నేట్ ప్రతి అరటి మళ్ళీ దాని మధ్యలో వేరే ఒక మొక్క, అంటే వేరే crop, సిట్రస్ crop కానీ జామ కానీ లేదా మనకు వచ్చేసి పపాయ కానీ లేదా ఇది మనకు సీతాఫలు.
అవును, పప్పాయ కానీ.
సో ఇలా వేసుకుంటూ వచ్చినాం అన్నట్టు. అంటే రెండు అరటి ఉంటే దాని మధ్యలో వేరే ఫ్రూట్ మొక్క ఉంటది, మళ్ళీ ఇటు అరటి ఫ్రూట్ మొక్క. అదే విధంగా ఇంకొక లైన్ లో వచ్చేసి మనం మునగ వేసుకోవడం జరిగింది. ప్రతి రెండు మునగ మొక్కల మధ్య ఒక సిట్రస్ ప్లాంట్, మళ్ళీ రెండు మునగల మధ్య ఒక నేరేడు మొక్క, మళ్ళీ రెండు మునగల మధ్య పపాయ. సో ఈ విధంగా ఆల్టర్నేట్ గా వేసుకోవడం జరిగింది. ఎందుకు ఏంటి అంటే నేను ఇక్కడ మీకు చెప్తాను. ఇక్కడ చూసినట్లయితే మనకు అరటి వచ్చేసి పొటాషియం ఇస్తుంది. అరటి పొటాష్ ని బాగా రిలీజ్ చేస్తుంది.
ఓకే.
పొటాష్ అనేది ఎక్కువ ఉంటుంది. అరటి చెట్టు వేర్ల నుంచి పొటాష్ ఇచ్చినప్పుడు ఏమైతుంది, పొటాషియం మనకు మొక్కలకు అన్నిటికీ మేజర్ మైక్రో న్యూట్రియంట్స్, తర్వాత మ్యాక్రో న్యూట్రియంట్స్. మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటే ఎన్పికేలు, nitrogen, potash, phosphorus. So మేజర్గా నైట్రోజన్, పొటాష్, ఫాస్ఫరస్ కావాలి. సో పొటాష్ అన్నది మనకు అరటి ఇస్తుంది. సో దాని వేర్ల నుంచి ఈ పక్కనున్న ఇది ఆల్టర్నేట్ అయిపోయింది. అక్కడ అరటి, ఇక్కడ వేరే చెట్టు వచ్చింది. మళ్ళీ ఆ అరటి అక్కడ ఒక సిట్రస్ ఉంది, మళ్ళీ ఇది అరటి అక్కడ ఇంకొక మొక్క ఉంది.
ఓకే.
సో ఆ అరటి ఈ నాలుగు దాని నాలుగు సైడ్లు ఉన్న దానికి పొటాష్ అందిస్తుంది. మళ్ళీ మీరు ఈ లైన్ లో చూసుకున్నట్లయితే ఇక్కడ మునగ ఉంది కదా, ఇక్కడ మునగ, మళ్ళీ ఇక్కడ వేరే మొక్క, మళ్ళీ ఇక్కడ మునగ రావాలి. బట్ ఇక్కడ మనం వేప మొక్క ఉండడం వల్ల దీన్ని అలాగే ఉంచేసుకున్నాం, ఇక్కడ మునగ నాటుకోలేదు. సో దీనికి మళ్ళీ 4 సైడ్స్ చూస్తే వేరే మొక్కలు ఉంటాయి. ఈ మునగకు కూడా అక్కడ చూస్తే జామ ఉంది, ఇక్కడ చూస్తే మీకు సీతాఫలం ఉంది, అక్కడ చూస్తే వేరేది ఉంది. సో ఈ నాలుగు మొక్కలకు ఇది నైట్రోజన్ అందిస్తుంది.
ఓకే.
ఏది మన మునగ.
అరటి, మునగ, మునగ. ఓకే.
సో నైట్రోజన్ ఫిక్సేషన్ చేసుకుని నైట్రోజన్ అది బాగా అందిస్తుంది. ఏది మన మునగ.
ఇవేమో పొటాషియం అందిస్తుంది. దానివల్ల మనకు నైట్రోజన్, పొటాషియము ఇక్కడ మనకు మాన్యువల్ గా మళ్ళీ బయట నుంచి మనం ఇవ్వనవసరం లేదు. ఒక 6 months అయిపోయింది, ఇప్పుడు చూస్తే ఇంత పెద్ద చెట్లు అయినాయి. సో వేర్లు చాలా లోపలికి వెళ్ళి ఒకదానికొకటి కలిసిపోయి ఉంటాయి. సో మేము అంత ఇంకా ఎంపికలు ఒక్కసారి సేంద్రియ ఎరువు వేసుకున్నాం అంతే, దీంట్లో తర్వాత ఇంకేం వేసుకోలేదు.
ఓకే.
దీని వచ్చిన ఆకులు వ్యర్థాలు అవి ఇవి కూడా ఇక్కడ కింద ఇక్కడ వేసుకోవడం జరుగుతుంది. దీన్ని మళ్ళీ మనం రోటావేటర్తో కొడతాను, అలా కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇదే మల్చుగా ఉంటది, మనకు మల్చింగ్ గా ఉంటది, వాటర్ ని కూడా ఆరిపోనీయకుండా చేస్తది. మళ్ళీ ఇక్కడ మీరు చూసినట్లయితే crop ఇక్కడ కవర్ crop గా మనము పల్లి వేసుకోవడం జరిగింది, గ్రౌండ్ crop గా. ఇదేం చేస్తది, అక్కడ వచ్చే తేమనే ఇది తీసుకొని ఇది మనకు పంటని ఇస్తది. మళ్ళీ తేమ ఆరిపోనీయకుండా చేస్తది. మళ్ళీ ఈ కాయల ద్వారా వేర్ల ద్వారా నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తది. ఈ విధంగా ఎటు చూసినా గానీ మొక్కలకి పోషకాలు ఇచ్చుకునేటట్టు దాని వేర్ల ద్వారా. సో ఈ విధంగా చేసుకోవాలి. దీంట్లో అవిసె కూడా పెట్టుకోవడం జరిగింది పెద్ద మొత్తంలో. అవిసె కూడా మనకు నైట్రోజన్ ఫిక్సేషన్ ని బాగా చేస్తది అన్నట్టు. సో ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఒకదానికి ఒక మొక్క సపోర్టివ్ గా చేసుకొని, అందుకే
అంటే ఈ 5 ఎకరాల ఫుడ్ ఫారెస్ట్ లోనే 5 రకాల అరటి జాతులను అయితే మీరు పెంచుతూ ఉన్నారు.
అవును అవును.
ఏ ఏ జాతులను పెంచుతూ ఉన్నారు?
అరటి వచ్చేసి దీంట్లో మనకు మేజర్ గా యాలక్కి వెరైటీ పెట్టుకోవడం జరిగింది. యాలక్కి తర్వాత G9, తర్వాత వచ్చేసి కర్పూర, తర్వాత వచ్చేసి దీంట్లో చక్కెరకేళి. చక్కెరకేళిలో మళ్ళీ 2 రకాలు ఉన్నాయి, తెల్ల చక్కెరకేళి, ఎర్ర చక్కెరకేళి.
Okay.
సో తెల్ల చక్కెరకేళి, ఎర్ర చక్కెరకేళి, యాలక్కి, కూరరటి, G9, ఈ వెరైటీస్ ఉన్నాయి. ఈ 5 వెరైటీలు మనకి కూరరటి, G9, కూరరటి కొద్ది మొత్తంలో వేసుకోవడం జరిగింది.
Okay.
G9 అరటి ఒకటి అంటే పచ్చ అరటి అంటారు కదా, అది వేసుకోవడం జరిగింది. తర్వాత ఎర్ర చక్కెరకేళి, తెల్ల చక్కెరకేళి, ఇంకొకటి యాలక్కి వెరైటీ. యాలక్కి వెరైటీ కూడా మేము మ్యాంగోలో ఇంటర్ crop వేసుకున్నాం, బట్ ఎక్సలెంట్ గా వచ్చినాయి. గెలలు కూడా చాలా పెద్దగా వచ్చినాయి, హస్తాలు కూడా పెద్దగా, ఫ్రూట్ సైజు కూడా చాలా బాగా వచ్చింది అన్నట్టు.
Okay.
అవి కూడా మీకు చూపిస్తాను.
Okay.
ఇందులో ఏమో ఇప్పుడిప్పుడు గెలలు స్టార్ట్ అవుతా ఉన్నాయి ఇందులో.
Okay. Okay madam, thank you so much.
Thank you.